Bapatla టిడిపి కార్యాలయానికి విరాళంగా ఇచ్చిన స్థలం ఆక్రమణ అక్రమ రిజిస్ట్రేషన్ జరిగింది. టౌన్ పోలీసులు ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల సంవత్సరంలో టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు పేరు మీదుగా బాపట్లలో రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చిన స్థలాన్ని రెండు వేల పదకొండులో బాపట్లకు చెందిన మార్పు సతీష్ ఫోర్జరీ సంతకాలతో తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించారు. అటు తర్వాత ఇప్పటి వరకు ఏడు అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడ్డారు.
పార్టీ కోసం సుమారు తొమ్మిది సెంట్ల స్థలాన్ని పార్టీకి రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని వీళ్ళు ఆలోచనతోటి ల్యాండ్ గ్రాబ్ చేసుకొని తప్పుడు రికార్డులు సృష్టించి మున్సిపాలిటీలో పన్నులు వేస్తున్నట్టుగా ఫేక్ రికార్డు ఒకటి క్రియేట్ చేసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఒక రిజిస్ట్రేషన్ ఫస్ట్ డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేసుకొని దాని నుంచి ఇంకొకళ్ళకి, అలా డిసెంబర్లోనే చల్లపల్లికి చెందినటువంటి శ్రీనివాస చంద్రశేఖర్ అనేటువంటి వ్యక్తికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెండు డాక్యుమెంట్లు అమ్మటం జరిగింది. అంటే రెండు డాక్యుమెంట్లు అంటే దీనిలో ఏడు సెంట్లు, ఏడున్నర సెంటు ఒక డాక్యుమెంటు, రెండు సెంట్లు వేరే రెండు డాక్యుమెంట్లుగా ఉన్నాయి. ఈ విధంగా చేసినటువంటి అన్నీ కూడా మేము రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అలాగే మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా రికార్డ్స్ అన్ని సైంటిఫిక్గా ఆధారాలు అన్నీ కూడా సేకరించి వీటి మీద భవిష్యత్తు ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంటుంది. అలాగే ఇటువంటి గ్యాంగులు ఇంకా బాపట్లలో ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. అవి కూడా త్వరలోనే ఆ కేసులన్నీ కూడా రిజిస్టర్ చేసి చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. పోతే ఇదే ల్యాండ్కి సంబంధించి రెండు వేల పదకొండులోనే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో మనకి డెబ్బై ఒకటి బై రెండు వేల పదకొండు కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో నరసింహారావు అనేటువంటి బాపట్లకు చెందినటువంటి రిజిస్టార్ ఆఫీస్ దగ్గర డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ రోజు ముద్దాయి. అదే ముద్దాయి మళ్ళీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ తోటి ఈ డాక్యుమెంట్లన్నీ కూడా క్రియేట్ చేసి మళ్ళీ దీనిలో కూడా అతని పాత్ర నిరూపించబడింది. దీనిలో కూడా అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా దీని వెనక సూత్రధారులు, పాత్రధారులు కూడా ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళని కూడా భవిష్యత్తులో వాళ్ళ ఆధారాలన్నీ కూడా సేకరించి ఫిక్సప్ చేసి అరెస్ట్ చేస్తాం. వీరిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. పట్టణంలో తెలుగుదేశం పార్టీ